Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం అనే స్టోరీ మీకు నచ్చుతుందా, అర్థమవుతుందా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఏ విషయం అనేది నాకు తెలుస్తుంది. అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు, సారీ సరళ, నా వల్ల ఎంత పొరపాటు జరిగిపోయింది అని అంటాడు. సరళ ఆనందంతో, అంటే బావా నన్ను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమే కదా, ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది. సరళ అలా అడగటంతో సరిపోయారు ఇద్దరికిద్దరు అని మహీర్ మదన్ ఇద్దరూ కూడా అనుకుంటారు. అదేంటే అలా అంటావు, చిన్నప్పటి నుంచి నువ్వే నా భార్యగా అనుకుంటూ బ్రతుకుతున్నాను, అటువంటిది ఇప్పుడు నువ్వు నన్ను ఇలా అడుగుతావేంటి, మనిద్దరం భార్యాభర్తలం అంతే అని చిరుకోపంగా అతడు చెప్తుంటే సారీ బావా అని అంటుంది సరళ. వీళ్ళెవరికీ తెలియని విషయం ఏమిటి అంటే ఊరందరూ కూడా వీళ్ళిద్దరి వైపే కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కళ్ళల్లో కూడా ఆశ్చర్యం, వాళ్ళు చూస్తున్నది నిజమా కాదా అన్నంత భ్రమలో కూడా కన్ను రెప్ప కొడితే ఎక్కడ ఈ దృశ్యం మాయమైపోతుంది ఏమో అన్నంత ఇదిగా సరళ వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చెరువులోనికి దూకి సరళ బ్రతికి బయటపడింది కాబట్టి. మయూర్ సరళ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా హమ్మయ్య నీ పెళ్ళికి ఒప్పుకున్నారు, ఒరేయ్ త్వరగా వచ్చే మాసంలోనే మీ ఇద్దరికి లగ్గాలు పెట్టించేస్తాను, పెళ్లి చేసుకుని హ్యాపీగా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపో, మేము కూడా గుండెల మీద చేతులు వేసుకొని ఇక్కడ నిక్షేపంగా ఉంటాము అని అంటారు. మయూర్ సరళ ఇద్దరూ కూడా పెళ్ళి అనే మాటకే సిగ్గుపడుతూ ఉంటారు. హా, ఇప్పటికీ ఒక డ్రామా ముగిసింది కదా, త్వరగా వెళ్దామా, నాకేమో ఆకలి అవుతుంది, పొట్టలో ర్యాట్స్ రన్నింగ్ రేస్ పెట్టుకుంటున్నాయిరా అని మదన్ అనటంతో అయ్యయ్యో సారీరా మర్చిపోయాను, పదండి పదండి వెళ్దాం ఇంటికి, అమ్మ మీకోసం స్పెషల్స్ చేసి ఉంటుంది అని తను లేచి సరళని కూడా లేపి నిలుచోబెడతాడు మయూర్. వాళ్ళున్న ఆనందంలో చుట్టూ ఉన్న ఊరి జవానాన్ని గమనించలేదు. అలా మయూర్ లేచి చుట్టూ చూస్తే అందరూ కూడా వాళ్ళ వైపే చూస్తూ ఉండటం గమనించి, ఏంటి అందరూ మా వైపు అలా వింతగా చూస్తున్నారు, లేకపోతే మేమేమన్నా జోకర్లా కనిపిస్తున్నామా మీకు అని అడుగుతాడు. కరెక్ట్గా వాళ్ళు నోరు తెరిచి వాళ్లకు సమాధానం చెప్పే సమయానికి అక్కడికి భూపతి రాజా రావటంతో అందరూ సైలెంట్ అయిపోతారు. అలానే రాజుగారు అక్కడికి రావటానికి దారి ఇవ్వటానికి ఒక్కొక్కరుగా అందరూ పక్కకు తప్పుకుంటారు. భూపతి రాజా కర్ర సహాయంతో నడుచుకుంటూ వచ్చి సరళ మయూర్ ఇద్దరి ముందు నిలబడతాడు. ఎందుకంటే ఆ చెరువులోనికి దూకింది బ్రతికింది సరళ ఒక్క అమ్మాయి కాబట్టి. ఆమెను కాపాడింది ఎవరో అక్కడ త్రిలోక్ అంటే ఎవరో రాజావారికి తెలియక వాళ్ళిద్దరూ కూడా నమస్కారం అయ్యా, మీరేంటి ఇక్కడ వరకు వచ్చారు, కబురు పెడితే మేమే మీ దగ్గరకు వచ్చేవాళ్ళం కదా అని మయూర్ సరళ ఇద్దరూ కూడా మర్యాదగా వినయంగా తల వంచి మరీ అడుగుతూ ఉంటారు రాజావారిని. సరళ చెంప మీద ఆప్యాయంగా చేతిని వేస్తూ, నిన్ను కాపాడింది ఎవరమ్మాయి అని అడిగారు రాజావారు. మయూర్ సరళ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని త్రిలోక్ వైపు చేతిని పెట్టి చూపిస్తారు. అప్పటి వరకు త్రిలోక్ని చూడని భూపతి గారు తన ఫేస్ని అతని వైపు అప్పుడు తిప్పుతారు. అంతే, అలా త్రిలోక్ని చూస్తూ ఉండిపోతాడు. నువ్వు నువ్వు అని అంటూ ఉంటారు కానీ పూర్తిగా భూపతి రాజా నుండి మాట కూడా రాదు. ఆ మాట ఏం చెప్పాలి అనుకుంటున్నారో కూడా పూర్తి చేయలేకపోయారు. అతను మా ఫ్రెండ్ త్రిలోక్, మన ఊరు చూస్తాను అంటే తీసుకొని వచ్చాను రాజావారు. అలాగే ఇప్పుడు సరళ చెరువులో దూకితే కాపాడింది కూడా అతనే అని మయూర్ పక్కన ఉండి చెబుతూ ఉంటాడు. రాజావారు ఎన్ని నిమిషాలు అవుతున్నా కూడా త్రిలోక్ వైపు అలానే కన్నీళ్లతో చూస్తూనే ఉంటారు. ఇప్పుడు రాజావారికి ఆ కన్నీళ్లు ఎందుకు వస్తున్నాయో ఆయనకే తెలియదు. ఆపకుండా ఏకదాటిగా ఆ కన్నీళ్లు వర్షిస్తూనే ఉన్నాయి. రాజావారి కన్నీళ్లు చూస్తున్న అందరికీ కూడా ఆందోళన పెరిగిపోతుంది. ఏమైంది రాజావారు, ఇలా ఏడుస్తున్నారేంటి అని అడగాలి అనుకుంటారు. కానీ ధైర్యం చేసి అడిగే సాహసం మాత్రం ఎవ్వరూ చెయ్యరు. త్రిలోక్ మనసులో నన్ను చూసి మీరు ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అయోమయంగా రాజావారిని అడిగేస్తాడు, మనసులో ఉన్నది దాచుకోలేక. రాజావారు ఏమీ మాట్లాడకుండా త్రిలోక్ చెంప మీద చేతిని వేసి ప్రేమగా తట్టి, జాగ్రత్త, ఇకపైన ఎక్కడ ఉన్నా నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి వెంటనే తిరిగి వెళ్ళిపోతారు. త్రిలోక్కి ఏమీ అర్థం కాదు. ఎందుకు వచ్చారు, ఎందుకు జాగ్రత్త చెప్తున్నారు అని వెళ్తున్న రాజావారి వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న అందరూ కూడా ఇక్కడ జరిగిన దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మయూర్ సరళ ఇక అందరూ కూడా తమ ఇంటికి వెళ్ళిపోతారు. అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసి రండి, టిఫిన్ చేయొచ్చు అని మయూర్ తల్లి చెప్పటంతో అందరూ కూడా అలానే అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ త్రిలోక్ మాత్రం ఆలోచిస్తూ కదలకుండా అక్కడే నిలబడి ఉన్నాడు. మిహూర్ మహీర్ త్రిలోక్ పక్కకు వచ్చి, ఏంట్రా ఆలోచిస్తున్నావు, పద టిఫిన్ తిందాం అని అంటే ఓకే అంటూ తన ఆలోచనలతోనే కదులుతూ ఉంటాడు. కానీ తను ఆ చెరువు లోపల చూసిన దృశ్యాన్ని గురించి ఆలోచిస్తూ అదే తన కళ్ళ ముందు కదులుతూ ఉన్నట్లు కనిపించటంతో ఆ చెరువుకి తనకి ఏదో విడదీయలేని సంబంధం ఉన్నట్లు తన మనసుకి అనిపిస్తూ ఉంటుంది.
గట్టిగా మహీర్ త్రిలోక్ చేతిని పట్టుకొని కదిలిస్తూ అక్కడ నుంచి వాళ్ళ ఇంటి వెనక ఉన్న పెరటి వైపు తీసుకొని వెళ్ళటంతో ఇక అప్పటికి తన ఆలోచనలు వదిలిపెట్టి తన ఫ్రెండ్స్తో టైం గడుపుతాడు. అలా అందరూ కూడా హ్యాపీగా తినటానికి వరుసగా కూర్చుంటారు. సరళ తల్లి కోపంగా సరళని వాడు వద్దు అన్నాడు అని చెప్పి, నువ్వు అలా చెరువులో దూకేయటమేనా, మేము ఒక్క క్షణం కూడా నీకు గుర్తుకు రాలేదా అని ఆవేశంగా అడుగుతూ, ఆ చెరువులోనికి దూకితే బ్రతకరు అని తెలుసు కదా, అయినా కూడా ఎందుకు ఆ చెరువులో దూకావే, మేమంటే అసలు నీకు లెక్కే లేకుండా పోతుంది అని కోప్పడుతూ అంటారు. అబ్బా అత్త, ఎందుకు దానిని అలా అంటావు, ఏదో తెలియక చేసిందిలే, ఇంకొకసారి నువ్వు దాన్ని ఏమైనా అంటే నేను ఊరుకోను అని మయూర్ అంటూ ఉన్న సమయంలోనే సరళ మయూర్ వైపు ప్రేమగా చూస్తూ, అది కాదమ్మా, ఆ చెరువులో దూకితే ఇక బ్రతకరు అని తెలిసి కావాలి అనే దూకాను, కానీ బావ ప్రేమే నన్ను ఇదిగో ఈ అన్నయ్య అంటూ త్రిలోక్ వైపు చూపించి ఆ అన్నయ్య సహాయంతో బ్రతికే విధంగా చేసింది అని కృతజ్ఞతగా త్రిలోక్ వైపు చూస్తూ చెబుతుంది. ఎందుకు అలా అనుకుంటున్నారు సరళ, అందులోనికి దూకింది నేను, దూకి నిన్ను కాపాడాను. ఈతరాని వాళ్ళు దూకితే పైకి రాలేక చనిపోతారు. ఆ మాత్రానికే ఆ చెరువులోనికి దూకిన ప్రతి ఒక్కరూ చనిపోతారా ఏంటి? మీరందరూ ఎందుకు ఇలా పిచ్చిగా ఆలోచిస్తున్నారు? నేను సరళ ఇద్దరం బ్రతికాం కదా అని అనుమానంగా అయోమయంగా అసలు ఆ చెరువు గురించి తెలుసుకోవాలి అని అడుగుతాడు త్రిలోక్. అదే కదా బాబు వింత విచిత్రం, ఇప్పటి వరకు ఆ చెరువులోనికి దూకిన ఎవ్వరూ కూడా బ్రతకలేదు, మీరిద్దరు మాత్రమే బ్రతికారు. ఒకసారి ఆ శివయ్య దగ్గరకు మిమ్మల్ని తీసుకొని వెళ్ళాలి, ఆ శివయ్య ప్రసాదంగానే మీరు మాకు దొరికారు, బ్రతికారు అని అంటారు. మయూర్ నవ్వుతూ, శివయ్య దగ్గరకా? ఎక్కడికి? ఆ చెరువులోనే ఉండిపోయాడు కదా మీ శివయ్య, పైకి రాకుండా ఇక ఏ శివయ్య దగ్గరకు తీసుకొని వెళ్తారు అని చమత్కారంగా అంటాడు. రేయ్, శివయ్య పుణ్యక్షేత్రాలు ఎన్ని లేవు, ఎక్కడో ఒక చోటకి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి ఆయన దర్శనం చేపిస్తే గాని మా మనసు కుదుటపడదు, ఆయన ప్రసాదంగానే మీరిద్దరు బ్రతికి బయటపడ్డారు అని పెద్దవాళ్ళు అంటారు. నిజంగానే ఆ చెరువు లోపల గుడి ఉందా అని ఆశ్చర్యంగా మహీర్ అడుగుతాడు. ఉందా అంటే ఇప్పటి వరకు మేము చూడలేదు బాబు, ఎప్పుడో పూర్వకాలంలో ఉంది అని అన్నారు. ఆ గుడి చెరువుగా మారిపోయింది అని వంద సంవత్సరాల నుంచి అందరూ చెప్పుకుంటుంటే వింటున్నాము. అలా ఆ గుడి చెరువుగా మారిపోయిన తర్వాత ఈ ఊరిలో ఒక్క గుడి కూడా వెలవలేదు. ఆందోళనగా ఉన్నా సరే గుడికి వెళ్ళి ప్రశాంతంగా కాసేపు కూర్చుందామన్నా కూడా ఈ ఊరిలో గుడే లేదు, ఈ ఊరి ప్రజలకు అంతా దిగులే బాధే అని చెబుతారు.
అంటే నాకు ఆ చెరువు లోపల కనిపించింది నిజంగా గుడేనా అని ఆలోచిస్తూ ఉంటాడు త్రిలోక్. రేయ్ ముందు తినరా, టిఫిన్ చాలా టేస్టీగా ఉంది, నువ్వు తినలేదంటే మొత్తం నేనే తినేస్తాను అని ఆకలితో ఉన్న మదన్ అనటంతో నవ్వుతూ తినరా అని తన ప్లేట్లో ఉన్న టిఫిన్ కూడా మదన్కి పెడతాడు. అలా అందరూ కలిసి టిఫిన్ తినటం ముగిస్తారు.